This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to four sides T V news blaze. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. తెలంగాణ డిఎస్సి ఫలితాలు విడుదల, వచ్చే నెలలోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్. రైతుల హామీల సాధన పేరుతో బీజేపీ దీక్ష, ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద కార్యక్రమం. హైడ్రా పేరుతో వసూళ్లకు పాల్పడుతున్నారు, ప్రభుత్వంపై బండి సంజయ్ కీలక ఆరోపణలు. రాష్ట్ర ప్రభుత్వంపై బీజేపీ పోరుకు సిద్ధమైంది. ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద రైతు హామీల సాధన పేరుతో దీక్ష చేస్తోంది. ఉదయం పదకొండు గంటలకు ఈ కార్యక్రమం ప్రారంభమైంది. రేపు ఉదయం పదకొండు గంటల వరకు ఇరవై నాలుగు గంటల పాటు దీక్ష చేపట్టనుంది బీజేపీ. ఈ దీక్షలో పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు కీలక నేతలు పాల్గొన్నారు. ఇందిరా పార్కులో ఈ కార్యక్రమం జరుగుతోంది. లైవ్లో చూద్దాం.
పిల్లల పుట్టి ప్రభుత్వాన్ని పడగొట్టిన పాట, ప్రభుత్వాన్ని పడగొట్టిన పాట, ప్రభుత్వాన్ని పడగొట్టిన పాట. ఓరుగల్లు అనే మట్టిలో ఎదిగి మానవతను ఎదిరించిన పాట, మానవతను ఎదిరించిన పాట, మానవతను ఎదిరించిన పాట. పాలమూరు పిల్లల పుట్టి ప్రభుత్వాన్ని ఎదిరించిన పాట, ప్రభుత్వాన్ని ఎదిరించిన పాట, ప్రభుత్వాన్ని ఎదిరించిన పాట. ఓరుగల్లు అనే మట్టిలో ఎదిగి మానవతను వెలిగించిన పాట, మానవతను వెలిగించిన పాట, మానవతను వెలిగించిన పాట. తూమురాని ఎదలో ఎలపుని తుఫాను వలసలరేపిన పాట. పల్లె గడపలో ప్రజల గుండెలో మారుమోగిన పాట, ఇది జనాల అక్షర తోట. పలికిన పాట, ఇది ప్రపంచ బాధల పాట. ఆదిలాబాదు అడవిలో పుట్టి దొరతనాలను ఎదిరించిన పాట, దొరతనాలను ఎదిరించిన పాట, దొరతనాలను ఎదిరించిన పాట. ఆదిలాబాదు అడవిలో పుట్టి దొరతనాలను ఎదిరించిన పాట, దొరతనాలను ఎదిరించిన పాట, దొరతనాలను ఎదిరించిన పాట. నిజామాబాదులో నీళ్ల కోసమై గొంతు ఎత్తి నినదించిన పాట, గొంతు ఎత్తి నినదించిన పాట, గొంతు ఎత్తి నినదించిన పాట.
నిజామాబాదులో నీళ్ల కోసమై ఆ గొంతు ఎత్తి నినదించిన పాట,
గొంతు ఎత్తి నినదించిన పాట, గొంతు ఎత్తి నినదించిన పాట.
రాము రూపుల రగిలి రగిలి రక్త సాధన చేసిన పల్లె గడపలో ప్రజల గుండెలో మారు మోగిన పాట ఇది జనాల అక్షర కోట. పంటసేలలో పశువుల కాపరి అసూగ పలికిన మాట ఇది ప్రపంచ బాధల బాట. అరే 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 ఆహా ఆహా బల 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 ఆహా. తెలుగు సీమ నాగేటి సాలలో ఆనవాళ్ళు అని పలికిన మాట,
ఆనవాళ్ళు అని పలికిన పాట, ఆనవాళ్ళు అని పలికిన పాట.
కరీంనగర్లో కదిలిన క్యాంపస్ అది ఆ కథన రంగమున నడిపిన పాట,
కథన రంగమున నడిపిన పాట, కథన రంగమున నడిపిన పాట.
మెదకు సీమ నాగేటి సాలలో ఆనవాళ్ళు అని పలికిన మాట,
ఆనవాళ్ళు అని పలికిన పాట, ఆనవాళ్ళు అని పలికిన పాట.
కరీంనగర్లో కదిలిన క్యాంపస్ కథన రంగమున నడిపిన పాట,
కథన రంగమున నడిపిన పాట, కథన రంగమున నడిపిన పాట.
నడగర్తని ఎన్టీపీసీలో కరెంటు బొమ్మలు పల్లె గడపలో ప్రజల గుండెలో మారు మోగిన పాట ఇది ప్రజల అక్షర కోట. పంటసేలలో పశువుల కాపరి అసూగ పలికిన మాట ఇది ప్రపంచ బాధల బాట. ఖమ్మం మెట్టు కొండ కోనలో అక్షర దీపం పెట్టిన పాట,
అక్షర దీపం పెట్టిన పాట, అక్షర దీపం పెట్టిన పాట.
నల్లగొండలో నైజామోనికి గోరి గడుతూ ఊరేగిన పాట,
గోరి గడుతూ ఊరేగిన పాట, గోరి గడుతూ ఊరేగిన పాట.
ఖమ్మం మెట్టు కొండ కోనలో అక్షర దీపం పెట్టిన పాట,
అక్షర దీపం పెట్టిన పాట, అక్షర దీపం పెట్టిన పాట.
నల్లగొండలో నైజామోనికి గోరి గడుతూ ఊరేగిన పాట,
గోరి గడుతూ ఊరేగిన పాట, గోరి గడుతూ ఊరేగిన పాట.
వేములవాడలో ఎర్రమరుల ఎర్ర జెండాల పల్లె గడపలో ప్రజల గుండెలో మారు మోగిన పాట ఇది జనాల అక్షర కోట.
తెలంగాణలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి విద్యాశాఖ నిర్వహించిన టీజీడీఎస్సీ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షా ఫలితాలు విడుదలయ్యాయి. ఉదయం పదకొండు గంటలకు సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి ఫలితాలను విడుదల చేశారు. జనరల్ ర్యాంకింగ్ జాబితాను వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి విద్యాశాఖ మార్చి ఒకటిన డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. అభ్యర్థులకు జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు పరీక్షలు రాశారు. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. జూలై పద్దెనిమిదవ తేదీ నుంచి ఆగస్టు ఐదవ తేదీ వరకు డిఎస్సి పరీక్షలను రేవంత్ సర్కార్ నిర్వహించింది. రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల మంది అభ్యర్థులు డిఎస్సి పరీక్షలు రాశారు.
తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు ఈ సర్టిఫికెట్ల వెరిఫికేషన్లు పూర్తి చేసి ఎల్బీ స్టేడియంలో ఈ పదకొండు వేల అరవై రెండు మంది టీచర్ల నియామక పత్రాలు వాళ్ళకు అందించడం ద్వారా రాబోయే దసరా పండుగ వాళ్ళ కుటుంబాలలో సంతోషాన్ని, పండుగ వాతావరణాన్ని తీసుకురావాలని చెప్పి మా ప్రభుత్వం భావిస్తుంది.
ప్రధానంగా పది సంవత్సరాలలో గత ప్రభుత్వం ఒకే ఒక టీచర్ నోటిఫికేషన్ ఇచ్చి అందులో వాళ్ళు చేపట్టిన నియామకాలు ఏడు వేల ఎనిమిది వందల యాభై ఏడు టీచర్ల నియామకం. శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాజీ ముఖ్యమంత్రి గారు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి నిర్వహించి వారిచ్చిన D S C notification Telangana public service commission ద్వారా ఒకే ఒక్కసారి అందులో వారు నియమించింది ఏడు వేల ఎనిమిది వందల యాభై ఏడు మంది టీచర్లను మాత్రమే. అంటే ఏ కోశాన కూడా విద్యాశాఖను ప్రక్షాళన చేసి పేదలకు, అత్యంత నిరుపేదలకు విద్యను అందుబాటులోకి తీసుకొచ్చి తండాలలో, గూడాలలో, మారుమూల ప్రాంతాలలో, గ్రామీణ ప్రాంతంలో ఉన్న తెలంగాణ పేదలకు విద్యను అందుబాటులోకి తీసుకురావాలన్న ఆలోచన గత ప్రభుత్వానికి లేకపోవడం వల్ల తీవ్రంగా పేదలు నష్టపోయినరు. అందుకే మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎంబడే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇచ్చి, గతంలో తక్కువ నోటిఫికేషన్ ఇస్తే కూడా వాటన్నిటిని పెంచి పెద్ద ఎత్తున ఉద్యోగ నియామకాలను చేపట్టాలి. ముఖ్యంగా విద్యాశాఖలు చేపట్టడం ద్వారా విద్య మీద రాష్ట్ర ప్రభుత్వం పెడుతున్న పెట్టుబడి ఖర్చు కాదు, ఇది ఒక పెట్టుబడి, భవిష్యత్తు నిర్మాణానికి ప్రయోజనకారిగా మారుతుంది. తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో తెలంగాణ ప్రజల్ని భాగస్వాములు చేయాలన్న ఆలోచనతోటి ఈ నోటిఫికేషన్ ఇచ్చి అతి తక్కువ సమయంలో పరీక్షల నిర్వహణ నుంచి పరీక్షల ఫలితాలు ఇవ్వడానికి యాభై ఐదు రోజులు మాత్రమే తీసుకున్నాము. ఈ యాభై ఐదు రోజుల తర్వాత నియామకాలకు ఇంకొక పది రోజులు తీసుకుంటున్నాము. మొత్తంగా పది నెలల లోపలనే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై ఐదు రోజుల్లో పదకొండు వేల అరవై రెండు టీచర్ల నియామకాలను చేపట్టడానికి మా ప్రభుత్వము పూర్తిగా కృషి చేసింది. ఇది తెలంగాణ నిరుపేదల పట్ల మాకున్న చిత్తశుద్ధి. కాబట్టి ఈరోజు ఈ పరీక్షల నిర్వహణ, ఈ పరీక్షల ఫలితాల వల్ల గ్రామీణ ప్రాంతాలలో విద్యకు దూరం అవుతున్న వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ విద్య అందించడం ద్వారా వాళ్ళని ప్రయోజకులుగా మార్చాలన్న ఆలోచనతోటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత టీచర్ల నియామకాలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చి పది నెలలు తిరిగే లోపలనే పదకొండు వేల అరవై రెండు మంది టీచర్లను నియమించడం ద్వారా తెలంగాణ పేద ప్రజలకు విద్యను అందుబాటులోకి తీసుకురావాలన్న మా ఆలోచన, మా కృషి, మా అధికారులు చేసిన నిరంతర శ్రమ ఈ సందర్భంగా మనం గుర్తించి అభినందించాలి. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన మొదటి తొంభై రోజుల్లోనే ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ అధికార ప్రమాణ స్వీకారం చేసిన ఎల్బీ స్టేడియంలోనే వివిధ శాఖలలో ముప్పై వేల ఉద్యోగ నియామకాల పత్రాలు అందించడం ద్వారా నిరుద్యోగ సమస్య తీవ్రమైన సమస్య, తెలంగాణ ఉద్యమానికి ప్రధాన ఇంధనంగా పనిచేసిన నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం ద్వారా, ఉద్యోగ నియామక పత్రాలు అందించడం ద్వారా ఈ ప్రభుత్వం నిరుద్యోగ యువకులకు అండగా నిలబడి గ్రామీణ ప్రాంతాల పేదల కుటుంబాలను ఆదుకోవాలన్న ఆలోచనతో ముందుకు వచ్చినాము. ఇదే కాకుండా డిఎస్సి నోటిఫికేషను టెట్ లేకపోవడం వల్ల కొంతమందికి అవకాశాలు రావట్లేదంటే టెట్ పరీక్షలు నిర్వహించిన తర్వాతనే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళకు కూడా అవకాశాలు కల్పించడం జరిగింది. ఇదే కాకుండా group one, group two, group త్రీకి సంబంధించిన పరీక్షల్ని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషను ఒక అంగడి సరుకుగా మారితే దాన్ని కంప్లీట్గా ప్రక్షాళన చేసి నూతనంగా Telangana public service commission chairman మెంబర్స్ను కూడా నిపుణులను, అందులో అనుభవం కలిగిన వాళ్ళని నియమించడం ద్వారా ఎలాంటి ఆరోపణ లేకుండా పారదర్శకంగా పరీక్షలు నిర్వహించి ముందుకెళ్తున్నాము. ఆ దసరా పండుగ లోపలనే తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు.
హైడ్రా పేరుతో తెలంగాణ ప్రభుత్వం వసూళ్లకు పాల్పడుతోందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. గతంలో కాళేశ్వరం పేరుతో బీఆర్ఎస్ పార్టీ వేల కోట్లు దండుకున్నట్లే ఇప్పుడు హైడ్రా పేరుతో కాంగ్రెస్ కూడా వేల కోట్ల ఆదాయం సంపాదించుకుంటోందని అన్నారు. బీజేపీ ఎప్పుడూ పేదల పక్షాన ఉంటుందని తెలిపారు. పేదల కోసం ఒంటరిగానే పోరాటం చేస్తుందని చెప్పారు. తమ నాయకుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నాయకత్వంలో పేదల పక్షాన నిలబడి పోరాడతామని స్పష్టం చేశారు.
హైడ్రా విషయంలో ఇలా కురుతో తలకు కొనటం అయిపోయిన పరిస్థితి. ఏడుస్తున్నారు జనం. రోజు రెండు మూడు వీడియోలు వస్తున్నాయి. ఆ వీడియోలు చూసి హైడ్రా బాధితులే కాదు, తెలంగాణ రాష్ట్రం కాదు, దేశవ్యాప్తంగా కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలన అసహించుకుంటున్నారు. ఇవాళ అన్ని డాక్యుమెంట్స్ ఉండి అన్ని అనుమతులు ప్రభుత్వమే ఇచ్చి పేదోళ్ళు ఇల్లు కట్టుకుంటే కట్టుకున్న ఇళ్లను గంట లోపల కూల్చి ఎలాంటి నోటీసులు కూడా కూల్చేయడము ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది నిలువ నీడ లేకుండా పేదోళ్ళు చేస్తున్నారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయాలి. అంటే పేదల ఇల్లు కూల్చడమే ఇందిరమ్మ రాజ్యమా? ఆరు గ్యారంటీలు ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చి మోసం చేయడమే ఇందిరమ్మ రాజ్యమా? అవినీతితో మొత్తం కూరుకుపోవడమే ఇందిరమ్మ రాజ్యమా? ఏంది ఇందిరమ్మ రాజ్యం అంటే? కాబట్టి హైడ్రా విషయంలో భారతీయ జనతా పార్టీ వారం రోజులు కూడా ప్లాన్ మేము చేస్తున్నాం. తప్పకుండా హైడ్రా విషయంలో మేము చాలా సీరియస్గా ప్లాన్ చేస్తాం. మేము నేను మళ్ళీ చెప్తున్నా, ఇలా ప్రజలకు భారతీయ జనతా పార్టీ ఆయుధంగా మారబోతున్నది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధమవుతున్నారు, నాయకులు సిద్ధమవుతున్నారు హైదరాబాద్లో అండగా ఉండడానికి. ఈ రాక్షస ఆలోచనను, ఈ మూర్ఖత్వపు ఆలోచనను, ఈ దుర్మార్గపు మనసును పక్కకు పెట్టి ఒక మానవత్వంతో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి హైడ్రా విషయంలో. వాళ్ళ ఇంట్లో కూర్చోవడం ఎంతవరకు సమంజసమో గుండె మీద చేసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. ఇలా ప్రజలు కూడా అంత వ్యతిరేకత వస్తుంటే ఇలా ఒక్కొక్క మినిస్టర్ వచ్చి హైడ్రా మంచిదే అంటే రేపు వాళ్ళ కూడా కుటుంబాలను పోయి మీరు కట్టుకుని నిన్ను కూర్చొని ఎంత ఎంత ఇబ్బంది ఉంటుంది? అరే కూల్చాల్సిన ఫామ్ హౌస్ మాత్రం కూల్చారు, కూల్చాల్సిన ఫామ్ హౌస్ కూల్చారు. మేమనుకున్నాం హైడ్రా ఒక మంచి ఆలోచన ఉంది కదా, అరే మంచి ప్లాన్తో ప్రభుత్వం ఉన్నట్టున్నది, ఏం చెడు ఆలోచన ఏం లేనట్టుందో మేము అనుకున్నాం. కానీ ఇంత పేదోళ్ళు ఉసురు పోసుకుంటారు, పేదోళ్ళు పుట్ట కొడతారు, పేదలకు నిల్వ నీడ లేకుండా చేస్తారని చెప్పి మేము ఎప్పుడు ఆలోచించాము. ఇప్పుడంతా ఢిల్లీ నుంచి డైరెక్షన్. ఇలా రేపు మాపు ఏం చేస్తారు, బీఆర్ఎస్ పార్టీ అయ్యప్ప సొసైటీ పేరుతో కొన్ని రోజులు కూల్చిన తర్వాత పైసలు తప్పి ఇలా హైడ్రా పేరుతో వేస్తారు. ఇలా మెల్లగా దీన్ని క్లోజ్ చేస్తారు. ఇక క్లోజ్ చేయాల్సిందే, మరి వట్టే క్లోజ్ చేయరు వీళ్ళు. పెద్ద పెద్ద వ్యక్తుల దగ్గర నుంచి మళ్ళీ కలెక్షన్ చేస్తారు. కలెక్షన్ చేసి మళ్ళీ ఢిల్లీకి పైసలు పంపాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హైడ్రాను హైడ్రా విషయంలో ఇలా కురుతో తలకు కొనటం అయిపోయిన పరిస్థితి. ఏడుస్తున్నారు జనం. రోజు రెండు మూడు వీడియోలు వస్తున్నాయి.
రాష్ట్ర ప్రభుత్వంపై బీజేపీ పోరుకు సిద్ధమైంది. ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద రైతు హామీల సాధన పేరుతో దీక్ష చేస్తోంది. ఉదయం పదకొండు గంటలకు ఈ కార్యక్రమం ప్రారంభమైంది. రేపు ఉదయం పదకొండు గంటల వరకు ఇరవై నాలుగు గంటల పాటు దీక్ష చేపట్టనుంది బీజేపీ. ఈ దీక్షలో పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు కీలక నేతలు పాల్గొన్నారు. ఇందిరా పార్కులో ఈ కార్యక్రమం జరుగుతోంది. ఇక దాన్ని లైవ్లో చూద్దాం.
జీతభత్యాలు గత ప్రభుత్వం చేసినటువంటి గత ప్రభుత్వం చేసినటువంటి అక్కడ ఆపను కొంచెం ఆపలేదు. గత ప్రభుత్వం చేసినటువంటి వడ్డీలకే సరిపోదు కదా, ఏ విధంగా మీరు చేస్తున్నారు అడిగినప్పుడు వాళ్ళ దగ్గర జవాబు లేదు. మీరు మేనిఫెస్టో తయారు చేసేటప్పుడు ఒక క్యాలిక్యులేటర్ దగ్గర పెట్టుకుంటే మీరు ఇచ్చిన హామీలకు ఎన్ని లక్షల కోట్లు అవుతుంది అన్న సంగతి తెలిసేది. ఒక్క ఉదాహరణ చెప్తాను. రాష్ట్రంలో ఉన్నత విద్య అభ్యసించే వాళ్లకు ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల భరోసా ఇస్తానన్నారు. ఉన్నత హయ్యర్ ఎడ్యుకేషన్ పర్సూ చేసే వాళ్ళు ఏదైతే ఉన్నారో మన రాష్ట్రంలో మిత్రులు కొంచెం తక్కువ ఏడు లక్షల మంది ఉన్నారు. ఆ ఏడు లక్షలు ఇంటూ ఒక్కొక్కరికి ఐదు లక్షలు అంటే ముప్పై ఐదు లక్షల బడ్జెట్ అవుతుంది అది. ఇవన్నీ ఎందుకు మీరు ప్రకటించినారు? ప్రజల్ని ఎందుకు మోసం చేశారు? ఉచితాలను ఇవ్వని ఎవరన్నారు అని ప్రశ్నించిన వాళ్ళ దగ్గర జవాబు లేదు. ఈ ప్రభుత్వం చెప్పింది వీళ్ళు అధికారంకి వచ్చే వరకు నలభై వేల కోట్ల అప్పులు ఉన్నాయని. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పెండింగ్ బిల్స్ ఇదివరకు ఉన్న గత సంవత్సరం గత ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం చేసినటువంటి డెబ్బై రెండు వేల కోట్లకు వచ్చింది. అవి ఎప్పుడు ఎప్పుడు పేమెంట్ చేస్తారో ఎవరికి తెలియదు. ముఖ్యంగా ఇక్కడ రైతులు కాబట్టి నేను అడిగాను, మీరు రైతులకు ఉపయోగపడే విధంగా రైతులకు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇన్ టైంలో ఇస్తే వాళ్ళకు ఉపయోగపడేది. కానీ ఇవ్వకుండా
అందరూ అందరూ దయచేసి మీరు కింద కూర్చోండి. అందరు దయచేసి డయాస్ క్లియర్ చేయండి. అందరు క్లియర్ చేయండి. సాయంత్రం నాలుగు గంటల తర్వాత పిలుస్తాను. సాయంత్రం నాలుగు గంటల తర్వాత. ఏ బాస్, ఇక్కడ ఇక్కడ ఉండండి, ఎవరు పైకి రానియకండి ప్లీజ్. అందరు వెకేట్ చేయండి. ఏయ్ మీరంతా వీళ్ళందరూ వెకేట్ చేయించండి. నేను మళ్ళీ దిగుదాం ఫోటో అన్న, మీరు కంక్లూడ్ చేయండి.
అందరికీ విన్నవించేది ఏంటంటే, ఒక క్రమశిక్షణ ఉంటే మనకు బాగుంటుంది. అందరు కోఆపరేట్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అయితే బిల్స్ పేమెంటు చేసే విషయంలో చేసే విషయంలో కొన్నింటిని పెండింగ్ పెట్టొచ్చు. కాంట్రాక్ట్కి ఇచ్చే బిల్లు కావచ్చు, ఉద్యోగస్తులు రిటైర్మెంట్ తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావచ్చు, ఏదైనా పెండింగ్ పెట్టొచ్చు. కానీ
దయచేసి దీక్ష అందరికి కనిపించడం కోసం దీక్ష చేస్తున్నాం మనం. సహకరి.
టీవీ అప్డేట్స్, మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides T V. This program is sponsored by Thrill City Hyderabad.